Andhra Pradesh రాష్ట్రంలో ప్రస్తుతం స్మార్ట్ మీటర్ల గొడవ జరుగుతున్న సంగతి తెలిసిందే. గతంలో జగన్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఈ స్మార్ట్ మీటర్ల విషయం అమల్లోకి వచ్చింది. అయితే చంద్రబాబు దాన్ని నాడు వ్యతిరేకించారు. కానీ నేడు దాన్ని అమలు చేస్తాం అని స్పష్టం చేస్తున్నారు. ఈ అంశంపై మాట్లాడేందుకు మనతో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు చిగురుపాటి బాబురావు గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రస్తుతం స్మార్ట్ మీటర్లు అనేటువంటి విషయం ఒక చర్చనీయాంశంగా మారింది. దాని గురించి మీరు చెప్పండి సార్.
విద్యుత్తు ప్రతి వినియోగదారుడికి అవసరం లేనటువంటి స్మార్ట్ మీటర్ బిగిస్తున్నారు. ఇది స్మార్ట్ మీటర్ కాదు, ఇది ఒక ఉరితాడు లాంటిది బిగిస్తున్నట్టే. అటు ఒకవైపున వ్యవసాయ పంపు సెట్లకి మీటర్లు, రెండో వైపు ప్రతి ఇంటికి, ప్రతి షాపుకి, ప్రతి వ్యాపార సంస్థకి మీటర్లు. ఇవి అదానీ మీటర్లు, ప్రీపెయిడ్ మీటర్లు. ప్రజల దగ్గర నుండి ముందుగానే సెల్ ఫోన్లో బిల్లు వసూలు చేసినట్టు ముందుగానే డబ్బులు వసూలు చేయటం. 3 నెలల డిపాజిట్ ఇప్పటికే ఉన్నప్పటికీ అదనంగా చేయడానికి ఇది పెట్టింది. మరోవైపు ఈ స్మార్ట్ మీటర్కి అయ్యేటువంటి ఖర్చు 13,000 రూపాయలు 93 ఇన్స్టాల్మెంట్లో జనం దగ్గర నుండి వసూలు చేయడానికి ఇది ఒక కుట్ర పన్నారు. ఈ మీటర్లో గంట గంటకి రీడింగ్ చూస్తారు. పగలొక రేటు, సాయంత్రం నుండి పీక్ టైం కరెంట్ ఎక్కువ వాడే టైంలో అధిక రేటు వసూలు చేయటం. ఇదంతా ఒక రకం చెప్పాలంటే విద్యుత్ పంపిణీని ప్రైవేటు పరం చేసే దాంట్లో కుట్రలో భాగంగానే ఇది జరుగుతూ ఉంది.
అంటే ఏదైతే ఈ స్మార్ట్ మీటర్లు గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలోనే తీసుకొచ్చారు, ఈ సెంట్రల్ నుంచి వచ్చినటువంటి ఆదేశాలు అని చెప్పని చెప్తున్నారు. దీని గురించి కూడా ఒకసారి సార్.
ఇది మోడీ ప్రభుత్వం దేశమంతా ఈ స్మార్ట్ మీటర్లు పెట్టి విద్యుత్ పంపిణీ రంగం మొత్తాన్ని ప్రైవేట్ చేసి బడా కంపెనీలు కట్టబెట్టడం వాళ్ళ ఆలోచన. దీన్ని గుజరాత్లో స్మార్ట్ మీటర్ల కంపెనీ మోడీ గారు, అదానీ గారు స్టార్ట్ చేశారు. ఆయన కోసం దేశమంతా మీటర్లు పెడుతున్నారు. రెండోది విద్యుత్ రంగాన్ని ప్రైవేటీకరణ చేయటం. గతంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దీనికి కేంద్రం యొక్క ఒత్తిడి చేస్తే అంగీకరించి ఆమోద ముద్ర వేసి చేశారు. ఆ రోజు టీడీపీ వ్యతిరేకించింది. దీని మీద హైకోర్టులో కేసు కూడా వేశారు. మరి అదే ప్రభుత్వం ఇవాళ స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు, ఆఫీసులకు పెట్టేశారు, వ్యాపార సంస్థలకి బిగించేశారు. ఇది అవగానే ప్రతి ఇంటికి మీటర్లు పెడతారు. ఏం తేడా? BJP, YCP, Telugu Desam. YCP బాటలోనే తెలుగుదేశం వాళ్ళు నడుస్తూ ఉంది. బీజేపీ మోడీ గారు అప్పుడు ఇప్పుడు తెర వెనుకోండి ఆయన వాళ్లే నాటకం ఆడిస్తూ ఉన్నారు. అసలు ఎందుకు మీటర్లు పెట్టాలి? ఇన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు ఎందుకు? ఒకవైపు విద్యుత్ పంపిణీ సంస్థలు నష్టాల్లో ఉన్నాయి అన్నారు.
అప్పుల్లో ఉన్నాయన్నారు. అవసరం లేని మీటర్లు, బాగా ఉన్న మీటర్లు పీకేసి ఈ మీటర్లు పెట్టడం అంటే మీటర్ల కంపెనీ ఉన్నటువంటి అదానీని బాగు చేయడానికి తప్ప ఇది విద్యుత్కేమీ సంబంధం లేదు. ఇది నమ్మక ద్రోహం చేయటమే, ప్రజలకి హామీ ఇచ్చి ఇవాళ మాట తప్పటమే. వ్యవసాయాన్ని పంపు సెట్లపై మీటర్లు పెట్టడం అంటే ఏంటి? మేము మీటర్లు పెడతాం, బిల్లు పంపిస్తాం, మళ్ళీ బిల్లు మేమే డబ్బులు వేస్తాం, మళ్ళీ మాకేయండి అంటున్నారు. ఇది ఉచిత విద్యుత్తుని దశల వారీగా ఎత్తివేయటానికి ఇది మొదటి మెట్టు. ఇప్పుడు ఉంటుందంటారు ఉచిత విద్యుత్, కానీ నెమ్మదిగా ఎత్తేయడం, దానికోసమే మీటర్ పెడతాను.
వీటితో పాటు ఏదైతే స్మార్ట్ మీటర్లతో పాటు రాష్ట్ర రహదారులకు కూడా మేము ట్యాక్సులు వేస్తామని చెప్పంటే ఎమ్మెల్యేలంతా కూడా అసెంబ్లీలో ఆమోదించినటువంటి సందర్భం ఉంది. దీని మీద కూడా మీరు ఎలా స్పందిస్తారు?
అంటే విద్యుత్తులో కూడా ఇంకొక అంశం ఉంది. రేపు డిసెంబర్ 1వ తారీఖు నుంచి 6,072 కోట్ల రూపాయలు ట్రూఅప్ ఛార్జీల పేరుతో భారం వేస్తున్నారు. ఇంకో 11,862 కోట్ల రూపాయలు ఆల్రెడీ నోటిఫికేషన్ ఇచ్చారు. అంటే 5 ఏళ్లలో 32,000 కోట్లు జగన్మోహన్ రెడ్డి గారు భారం వేశారన్నారు, ఆ రోజు పోరాడారు. 5 నెలల్లో 17,000 కోట్ల రూపాయలు, 18,000 కోట్ల రూపాయలు భారం కూటమి ప్రభుత్వం వేస్తూ ఉంది. అంటే బాధుడే బాధుడు అన్నారు అప్పుడు. అని అంటే జగన్మోహన్ రెడ్డి గారు బాధుడు అయిపోయి ఇప్పుడు కూటమి బాధుడా? తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి బాధుడిది. బాధుడు ఎవరైతే ఉంది జనం మీదే పడేదంతా. ఇప్పుడు ఆ కరెంటు ఛార్జీలకు తోడు రోడ్లు, గోతులు పడిపోయిన రోడ్లు వైసీపీ మొత్తం రాష్ట్రాన్ని గోతులమయం చేశారు. దాన్ని బాగు చేస్తామంటే జనం ఆశపడ్డారు. కానీ ఇప్పుడు ఏం చెప్తున్నారు? గోతులు పూడ్చాలంటే మేము టోల్ గేట్ పెడతాం, మీకు ఇష్టమా కాదా? అసెంబ్లీలో చేతులు ఎత్తమని అడగటం. చేతులు ఎత్తాల్సింది ఎమ్మెల్యేలు కాదు, మీరు ఆ నియోజకవర్గాల్లోకి వచ్చి జనం చేతులు ఎత్తమని అడగండి. మేము రోడ్ల మీద స్టేట్ హైవేలే కాదు, ప్రధానమైన రోడ్లు అన్నింటి మీద కూడా మేము టోల్ గేట్ వసూలు చేస్తాం. అసలు హైవేల మీద పెట్టిన టోల్ గేటే కాలపరిమితి అయిపోయిన తర్వాత కంటిన్యూ చేస్తున్నారు. 22,000 కోట్ల రూపాయలు మన ఆంధ్రప్రదేశ్లో టోల్ గేట్ మీద వసూలు చేశారు. వాటిని ఎత్తేమని అడుగుతూ ఉంటా అంటే రాష్ట్రంలో ఉన్న అన్ని రహదారుల మీద ఇటువంటి టోల్ గేట్లు పెట్టడం అంటే ఇది ఖచ్చితంగా మాట తప్పటమే, ప్రజల మీద భారం వేయటమే. ఇది వాళ్ళ రేపు నడవాలంటే ఇక పన్ను కట్టాల్సిందే.
అంటే గతంలో జగన్ చెత్త పన్ను వసూలు చేస్తే కూడా తీవ్రమైన విమర్శలు చేసిన పరిస్థితి ఉంది. ప్రస్తుతం మళ్ళీ వీళ్ళు చెత్త పన్ను కాదు, మేము రోడ్డు ట్యాక్స్లే వేస్తామన్నారు. దీన్ని ఎలా చూడవచ్చు?
చెత్త పన్ను మీద ఆ రోజు జనం పోరాడారు, ఇక ఎత్తివేకి తప్పలా. కానీ ఇవాళ ఏ రాయైనా ఒకటే. ఇప్పుడు అప్పుడు చెత్త పన్ను, ఇప్పుడు రోడ్డు పన్ను, కరెంటు పన్ను, ప్రతి దాని మీద ఇటువంటి భారాలు వేస్తున్నారు. మీరు అసెంబ్లీలో మీ ఎమ్మెల్యేలను అడిగి చేతులు ఎత్తేసుకునే కాదు, దీని మీద నిజంగా మీకు ధైర్యం ఉంటే ఎన్నికల ముందు ఈ మాట చెప్పాలి. రోడ్లు కూడా గోతులు పూడ్చలేనటువంటి దానికి ప్రభుత్వం కేంద్రం నుంచి డబ్బులు తేలేరా, లేకపోతే మీ రాష్ట్ర ప్రభుత్వం చేయలేరా? అందుకని దీని మీద ఖచ్చితంగా ప్రజలు వ్యతిరేకిస్తారు, మేము కూడా వ్యతిరేకిస్తాం.
సిపిఎంగా ఎటువంటి పోరాటాలు చేసే అవకాశం ఉంటుంది? చెత్త పన్ను కావచ్చు, రోడ్ ట్యాక్స్ కావచ్చు, లేదంటే స్మార్ట్ మీటర్లు కావచ్చు, ప్రజా వ్యతిరేక కార్యకలాపాలపై.
ఇప్పటికే విద్యుత్ ట్రూ అప్ ఛార్జీల మీద పోరాటం ప్రారంభించాం సిపిఎంగా, వామపక్షాలుగా. రాబోయే కాలంలో దీన్ని తీవ్రతరం చేస్తాం. గతంలో 2000 సంవత్సరంలో పెద్ద పోరాటం జరిగింది. బషీర్బాగ్లో ముగ్గురు హైదరాబాద్లో కాల్పుల్లో చనిపోయారు. మళ్ళీ అటువంటి రెండవ దశ పోరాటం వాళ్ళు ప్రారంభించాల్సిన పరిస్థితి వచ్చింది. అలాగే ఈ రోడ్లు, టోల్ గేట్ల దాని మీద కూడా జనాన్ని చైతన్యవంతులు చేస్తాం, పోరాడతాం. ఖచ్చితంగా ప్రభుత్వం వెనక్కి తగ్గాల్సిందే. స్మార్ట్ మీటర్లు పెడితే మేము ప్రజలకు చెప్తున్నాం, అదానీ మీటర్లు ప్రపంచమంతా ఇవాళ కుంభకోణాల్లో ఇరుక్కుపోయినటువంటి అదానీని ప్రపంచమే బహిష్కరిస్తామంటే అటువంటి అదానీ మీటర్లని బిగించి మీ ఇంట్లో, ఇది స్మార్ట్ మీటర్ కాదు, మీ ఇంట్లో పెట్టే ఒక ఆటం బొమ్మ లాంటిది, ఇది రోజు పేలుతూ ఉంటుంది. అందుకే ఈ స్మార్ట్ మీటర్లు మీరే అడ్డుకోండి. అదానీని మీ ఇంట్లోకి తీసుకొస్తా ఉంది కూటమి ప్రభుత్వం, బీజేపీ, నరేంద్ర మోడీ, చంద్రబాబు నాయుడు. దీన్ని తిప్పికొట్టండి. అందుకే వ్యతిరేకించడమే కాదు, స్మార్ట్ మీటర్లను వ్యతిరేకించడమే కాదు, దాన్ని ప్రతిఘటిస్తాం. గతంలో స్మార్ట్ మీటర్లు వ్యవసాయాన్ని పంపు సెట్లకు మీటర్లు పెడితే పగలగొట్టండి అని లోకేష్ పిలిపించారు, చంద్రబాబు పిలిపించారు. ఇవాళ మీరే మీటర్లు పెడుతున్నారు. ఆ రోజు మీరిచ్చిన పిలుపుని ఇవాళ మీరు మర్చిపోయారేమో. ఆ పిలుపుని జనమే, అందుకని ఆ స్మార్ట్ మీటర్లు పెడితే జనమే పగలగొట్టే పరిస్థితి వస్తుంది. దాని ప్రజలకి మేము సిపిఎంగా అండగా నిలబడతాం.
రైట్, ఏదైతే స్మార్ట్ మీటర్లు కావచ్చు, రోడ్ ట్యాక్స్ కావచ్చు, ప్రతిదాన్ని ఖచ్చితంగా మేము వ్యతిరేకిస్తాం. ప్రజలపై భారాన్ని మోపేటువంటి వ్యవస్థలపై తప్పక సిపిఎంగా పోరాటం సాగిస్తామని చెప్పని బాబురావు గారు స్పష్టం చేస్తున్నారు. కెమెరా పర్సన్ రెహమాన్తో నాని, జర్నలిస్ట్, ఏపీ అమరావతి, Abhinav Bharat.